సూపర్ స్టార్ మహేష్ బాబు పుట్టినరోజు వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. మహేష్ బాబు జన్మదినం సందర్భంగా ఆయన అభిమానులు అన్నదాత కార్యక్రమం నిర్వహించారు. సాయంత్రం కర్నూలు నగరంలోని శ్రీరామ థియేటర్ మహేష్ బాబు అభిమానులు సందడి చేశారు. మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి సినిమా రిలీజ్ చేశారు. థియేటర్ ఆవరణంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మహేష్ బాబు అభిమాని సంఘాల నాయకులు అహ్మద్ మాట్లాడుతూ, ఎవరికైనా ఆపరేషన్లు చేయవలసి వస్తే తమ దృష్టికి వస్తే మహేష్ బాబు ఆధ్వర్యం ఉచితంగా చేస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అహ్మద్, రామకృష్ణ, రవి, సురేష్, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన శ్రీరామ సొంత థియేటర్లో మురారి సినిమా విడుదల చేసినాము. ఫస్ట్ షో సినిమా, అలాగే సెకండ్ షో సినిమా, ఇక ఫోర్త్ షో సినిమా రన్ అవుతుంది. అదేవిధంగా ఈరోజు మా అభిమానులు అహ్మద్ గారి నాయకత్వంలో మార్నింగ్ నుంచి ఎక్కడెక్కడ అన్నదానాలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ చెట్లు నాటుతున్నారు, ఏ ఏ పద్ధతిగా చేసుకుంటూ వెళ్తున్నారు. మహేష్ బాబు అంటే ఒక క్రమశిక్షణ, మహేష్ బాబు గారు అభిమానులు అంటే ఒక క్రమశిక్షణతోని అన్ని చోట్ల ఈరోజు చాలా గ్రాండ్గా జరిగింది కర్నూలులో.
మహేష్ బాబు వాళ్ళకి దండాలు. రాబోయే మహేష్ బాబు సూపర్ స్టార్ చిన్న పిల్లలకి ఆపరేషన్ కానీ, స్కూల్లో బీద వాళ్ళకి చదివే కానీ, రెండు ఊర్లు దత్తకి తీసుకున్న వాళ్ళు మహేష్ బాబు ఇంకా ఇంకా ముందు ముందు మంచి మంచి సాయం చేస్తారని కోరుతున్నాను. ఈ అభిమానులకి ఎప్పుడూ అండదండగా నేను ఉంటానని తెలుసున్నాను. ఎవరికైనా చిన్న పిల్లలకి ఆపరేషన్ చేసినా కానీ నాకు ఎప్పుడూ తలివచ్చునని, నేను ఎప్పుడూ హోల్ ఉన్నా కానీ ఆపరేషన్ చేపిస్తాము. నాకు పేపర్ గీపర్ పంపించినట్టే ఇమ్మీడియట్లీ ఆపరేషన్ చేపిస్తాను. నాకు ఇక్కడ సురేష్, రామకృష్ణ, కృష్ణారెడ్డి, రవి, సమీర్ అంతా, ప్రకాష్ అన్న అందరూ యూత్లో నాకు బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇంకా
చేసుకోవాలని రాజమౌళితో వచ్చే సినిమా భారీ హిట్టు కొట్టబోతుంది, దాంట్లో డౌటే లేదు. దానికి మహేష్ బాబు రూపురేఖలే మారిపోయినాడు. అసలు మహేష్ బాబుని గుర్తుపట్టలేక తయారైపోయినాడు. అసలు మాకు అసలు ఎట్లా మహేష్ బాబు ఏ విధంగా ఏం రింగ్ అవుతున్నాడా, ముసలోడు అవుతున్నాడా అర్థమే కావడం లే మాకు. కాబట్టి
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.